Hi viewers, Mugguru Monagallu నా చిన్నప్పుడు around fourth class or fifth class ఆ మూమెంట్లో బాబా ఏం సూపర్ హిట్ అండి అసలు ఆ సినిమా. కలెక్షన్ల వర్షం. రాఘవేంద్ర డైరెక్షన్, నాగబాబే ప్రొడ్యూసరు, వాళ్ళ సొంత బ్యానరు, ముగ్గురు చిరంజీవులు. అప్పటి వరకు అన్నప్పుడు డ్యూయల్ రోల్ అంటే కొన్ని చూస్తున్నారు ముగ్గురు. ఇప్పుడున్నట్టుగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, గ్రాఫిక్స్ అబ్బే అంత లేకుండా ఇప్పుడు then same వాళ్ళలాగే ఉన్నటువంటి ఇంకో ఇద్దరు బట్టి రావాలి. చాలా వాటిలో సింగిల్ ఫ్రేమ్లో ఒకే చిరంజీవి ఉంటే ఆయనే, లేదురా బాబు అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇంకో ఇద్దరు నెక్స్ట్ పెట్టుకోవాల్సింది ముగ్గురు అన్నప్పుడు. అలా ఆ సినిమాలో ముగ్గురు చిరంజీవులు అన్నప్పుడు ఒకళ్ళు ఒరిజినల్ చిరంజీవి, ఇంకొకళ్ళు చిరంజీవి దగ్గర పిఏగా వచ్చిన సుబ్బారావు, ఆయన హైటు వెయిట్ ఆల్మోస్ట్ చిరంజీవి లాగా ఉంటారు, సో ఆయన పెట్టారు. తర్వాత prasadarao Chiranjeevi friend, అతనిని పెట్టున్నారు. ఇలా ముగ్గురు మొనగాళ్ళు సినిమాకి సంబంధించి ముగ్గురు క్యారెక్టర్లను పెట్టేసి సినిమాని బ్రహ్మాండంగా తీయటం జరిగింది. ఈ కాలంలో ఉన్న వాళ్ళు వచ్చేసి ఏంటంటే అప్పట్లో కూడా గ్రాఫిక్స్ ఉన్నాయనో, అప్పట్లో కూడా ఆ మేనేజ్ చేశారులేరని అనుకుంటూ ఉంటారు. అలా కాదు బాబు, గతంలో డ్యూయల్ రోల్ అంటేనే ఇంకో క్యాండిడేట్ని చూసుకోవాలి, అలా వద్దు పొడుగు ఎవరు సరిపోతారు ఏందని. ఇక త్రిబుల్ అంటే ఖచ్చితంగా ఉండాల్సిందే ఇంకా. సో అలా ముగ్గురు మనకల్లా అలా మీరు అనొచ్చు, దానవీర శూరకర్ణంలో మరి ఎన్టీ రామారావు గారు ఎలాగండి అని. సింగిల్ ఫ్రేమ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆయనలాగా ఉన్నటువంటి వేరే అతను పెట్టున్నారు. చాలా వరకు గతంలో ఎన్టీ రామారావు గారికి సంబంధించి డూపు అన్నప్పుడు సత్యనారాయణ పెట్టేవాళ్ళు, ఇంకొన్నిట్లో వేరే వాళ్ళు వేరే వాళ్ళు ఉండేటవాళ్ళు. సో ఈ జనరేషన్కి తెలియదు కదా, టెక్నాలజీని వాడి మేనేజ్ చేసేవాళ్ళు అనుకుంటూ ఉంటారు కదా ఇప్పుడైతే. అప్పట్లో మాత్రం మనుషులను పెట్టే మేనేజ్ చేసేవాళ్ళు.